Hi students, welcome to Sree Gagana Coaching Centre YouTube channel. Polytechnic counselling 21 June నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి counselling అటెండ్ అవ్వాలనుకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ మీరు online లో fees payment చేసిన తర్వాత మాత్రమే హెల్ప్ లైన్ సెంటర్ అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్కి వెళ్ళి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఆ పాలిటెక్నిక్ counselling fees ఎలా పే చేయాలి, online fees ఎలా పే చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ లింక్, ఆ fees payment లింక్ తెలియక. సో ఈ వీడియో అందరికైతే షేర్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్ అనేది నేను అటాచ్ చేయడం జరుగుతుంది. This is the link. ఇక్కడ కనిపిస్తుంది కదా, polycet.ap.gov.in, ఇది వెబ్సైట్ URL. మీరు అక్కడ వెళ్ళి చూసినట్లయితే టాప్లో ఇక్కడ పైన ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, టాప్ మోస్ట్ ప్లేస్ అది ఇక్కడ పే fees online అని ఉంది కదా, ఇదన్నమాట. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఏపీ హాల్ టికెట్ నెంబర్, మీ హాల్ టికెట్ నెంబరు, మీ ర్యాంక్, ఇక్కడ ఏదైతే ఈ బాక్స్లో క్యాప్చా కనిపిస్తుందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి పే fees online అని మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ debit card, credit card, UPI ID అని అడుగుతుంది అనమాట. దాంట్లో మీది ఏదైతే మీ దగ్గర ఉంటుందో ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేదా క్రెడిట్ కార్డు కానీ, ATM card కానీ ఏదైతే ఉంటుందో దాన్ని ద్వారా మీరు అంటే ఎంటర్ చేయాల్సి అంటే ఎంటర్ క్లిక్ చేసి దాని ద్వారా fees payment అనేది చేసి ఆ fees రిసిప్ట్ తీసుకోవాలి. ఇక్కడ అమౌంట్ ఎంత పే చేయాలంటే OCBC వాళ్ళైతే 700, SC ST వాళ్ళైతే 250 రూపీస్ మీకు అమౌంట్ అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ polycet హాల్ టికెట్ని బట్టి మీరు ఏ క్యాస్ట్ అనేది డిసైడ్ అయి ఉంటుంది. అక్కడ అమౌంట్ ఎంత చూపిస్తే మీరు అంత అమౌంట్ పే చేసి ఆ రిసిప్ట్ కంపల్సరీగా 2 కాపీస్ తీసుకొని వెళ్ళాలి హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు. ఇక్కడ స్టెప్స్ కూడా ఇచ్చినా చూడండి. స్టెప్స్ ఏమేమి ఇచ్చినాడు, ప్రాసెసింగ్ fees పే చేసిన తర్వాత మీరేం చేయాలంటే నియరెస్ట్ హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాలని చెప్పి ఇది ఇచ్చినారు. ఇక్కడ ఇంకొక పాయింట్స్, కొన్ని పాయింట్స్ ఇచ్చినారు చూడమ్మా. Hall ticket number the candidate will be at payment గేట్వేకి వెళ్తుంది. Next mode of payment, credit card, debit card, net banking, అది మన దగ్గర ఏ మెథడ్ ఉంటే ఆ మెథడ్ ద్వారా payment అని చేస్తాం. payment సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత payment స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. Online payment status. ఈ payment is not successful, మీరు మళ్ళీ అగైన్ payment చేయాల్సి వస్తుంది. మీ అకౌంట్లో కట్ అయినా కూడా అక్కడ సక్సెస్ఫుల్ అని వస్తే మాత్రమే, అంటే రిసిప్ట్ వస్తే మాత్రమే మీరు పే చేసినట్టు. ఓకేనా? ఒకవేళ మీకు కట్ అయిపోయి అమౌంట్ రిసిప్ట్ రాకపోతే అగైన్ మీరు పే చేయాలి. ఆల్రెడీ కట్టిన అమౌంట్ మీకు రీఫండ్ అనేది అవుతుంది. ఓకే, మనకి రిసిప్ట్ రావడం మెయిన్ ఇంపార్టెంట్. ఆ రిసిప్ట్ తీసుకొని మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళి మీ ర్యాంక్ ప్రకారం మీరు వెబ్ counselling కి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. మీకు ఆ డౌట్ ఏదైనా ఉంటే, మీ ఆ ర్యాంక్ ఎప్పుడు ఉంది అని మీకు తెలియకపోతే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేస్తున్నాను, లేదా మళ్ళీ ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను. మీ ర్యాంక్ వైజ్ ఏ ర్యాంక్ వాళ్ళు ఏ రోజు వెళ్ళాలో ఇక్కడ ఉంది. ఆ ర్యాంక్ ప్రకారం, ఆ డేట్ ప్రకారం మీ ర్యాంక్ చూసుకొని వెళ్ళొచ్చు. అండ్ సర్టిఫికేట్స్ ఏవేవి కావాలి అనేది కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ప్లస్ ఇక్కడ కూడా చూసుకోండి. ఓకే, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది నేను పెడతాను, polycet.ap.gov.in. And ఇంకొక విషయం నేను చెప్పాలనుకున్నది ఏమంటే, ఈ అప్డేట్స్, ఈ counselling, first counselling, second counselling, spot admission, వీటి గురించి చాలామందికి తెలియదు. మీరు Sree Gagana coaching centre YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. counselling కంప్లీట్ అయ్యేంత వరకు, మీ డిప్లొమా కంప్లీట్ అయ్యేంత వరకు పాలిటెక్నిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన శ్రీ గగన డిజిటల్ క్లాస్ రూమ్ యాప్లో అనేది మనం అప్డేట్స్ నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరైతే ఇప్పుడు counselling ద్వారా డిప్లొమా ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారో వాళ్ళకి జస్ట్ 1000 రూపీస్ పర్ ఇయర్ అనమాట. ఒక్కసారి మీరు 1000 రూపీస్ కానీ పే చేసి online లో కోర్స్ ఉంది, ఆ కోర్స్ మీరు బై చేసుకున్నట్లయితే మీకు all subjects, study material, notes, important questions and answers, previous question papers ఉంటాయి. ఇది ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ లింక్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఇలా డిప్లొమా ట్యూషన్స్లో ఏపీ మీద మీరు క్లిక్ చేసినట్లయితే రెగ్యులర్ డిప్లొమా కోర్స్లోకి వెళ్తే జస్ట్ 1000 రూపీస్కే మీకు ఆల్ సబ్జెక్ట్స్ 1 ఇయర్ పాటు మీరు important questions, videos, previous question papers, study materials అన్నీ కూడా ఫ్రీగా చూసుకోవచ్చు. జస్ట్ 1000 రూపీస్ పే చేస్తే మళ్ళీ మీరు మంత్లీ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. అప్ టు 1 ఇయర్ వరకు మీరు ఈ online కోర్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు.